బాల్య వివాహాల రహిత జిల్లాగా అల్లూరి సీతారామరాజు జిల్లాను తీర్చిదిద్దడమే లక్ష్యమని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాలల హక్కుల కమిషన్ చైర్పర్సన్ కేసలి అప్పారావు స్పష్టం చేశారు. బేటీ బచావో బేటీ పడావో పథకంలో భాగంగా పాడేరు కాఫీ హౌస్లో బాల్య వివాహాల నియంత్రణపై సోమవారం జిల్లా స్థాయి అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాలల హక్కుల కమిషన్ చైర్పర్సన్ కేసలి అప్పారావు, సభ్యులు డాక్టర్ గొండు సీతారాం ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ముందుగా పాడేరు మోదకొండమ్మ అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా పూర్ణ కుంభంతో ఘనంగా స్వాగతం పలికారు. అమ్మవారిని దర్శించుకున్న అనంతరం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో మోదకొండమ్మ చిత్రపటాలను బహుకరించారు. జిల్లా స్థాయి అధికారులతో కాఫీ హౌస్ లో సమీక్ష సమావేశం నిర్వహించి బాల్య వివాహాలు నియంత్రణకు దిశానిర్దేశం చేశారు.
ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లాలో రాష్ట్ర బాల హక్కుల కమిషన్ చైర్పర్సన్గా నా పేరు కేసల అప్పారావు ఉండి, అలాగే గౌరవ సహచర సభ్యులు సీతారాం గారు ఈరోజు పర్యటన చేయడం జరిగింది. అయితే ఇటీవల కాలంలో బాలలకు సంబంధించిన చట్టాల మీద వాటిని అవగాహన కల్పించడంలో భాగంగా ఈరోజు చైల్డ్ మ్యారేజ్ మీద జిల్లాలో విస్తృత స్థాయి మీటింగ్ ఒకటి కాఫీ హౌస్లో పెట్టడం జరిగింది. జిల్లాకు సంబంధించిన అధికారులందరితో ఈరోజు ఒక సమీక్ష సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఏదైతే అల్లూరి సీతారామరాజు జిల్లాని బాల్య వివాహాల రహిత జిల్లాగా తీర్చిదిద్దడానికి అందరూ సహాయ సహకారాలు అందించాలని మేము ఆదేశాలు కూడా జారీ చేయడం జరుగుతుంది. అందుకోసం ఈరోజు సంబంధిత అధికారులకి ఎలా చేస్తే బాగుంటుంది, ఎక్కడ గ్యాప్స్ అయితే ఉన్నా ల్యాబ్స్ అయితే ఉన్నాయో డిస్కస్ చేయడం జరుగుతుందని ఈరోజు మీ అందరు కూడా తెలియజేయడం జరుగుతుంది.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.